నా ద్వారా మన ఫాలోవర్స్కి రెండు మంచి విషయాలు చెప్పాలనుకున్నాను ఈరోజు.
మేము అమ్మని
నాన్నని తీసుకుని తమ్ముడు నేను కారులో ఎయిమ్స్ హాస్పిటల్కి అయితే వెళ్తున్నామండి. సోమవారం వెళితే మళ్ళీ బుధవారం రమ్మన్నారు. నాన్నకి నడుము నొప్పి, దానికి గాను ఇంజక్షన్ చేస్తాము, ఆ రోజు వచ్చి పొద్దున్నే జాయిన్ కమ్మన్నారు, అందుకని వెళ్తున్నాము.
ఆ
ఇంజక్షన్ కోసం వచ్చి మీరు డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చేయండి, ఇంకా ఓపీలు ఇవన్నీ అక్కర్లేదని అయితే చెప్పారు డాక్టర్ గారు. అక్కడికి వెళితే వెంటనే జాయిన్ చేశారు. ఆ ఇంజక్షన్ అయితే ఎక్కిస్తున్నారు నాన్నకి. ఈ లోపల అమ్మకు కూడా ఆర్థో డాక్టర్ గారు చూసి, నాన్నకన్నా అమ్మకే ఎక్కువ ఎముకలు అరిగిపోయాయి, ఈమెకు కూడా ఇంజక్షన్ చేయాలని చెయ్యాలి అంటే తమ్ముడు వెంటనే అమ్మకు కూడా తీసుకొని అమ్మను కూడా జాయిన్ చేసి ఇద్దరికైతే ఇంజక్షన్లు సెలైన్ లాగా పెట్టారండి. సాయంత్రం నాలుగున్నర అయింది. ఇద్దరి అయ్యి మేము బయటికి వచ్చేసరికి ఇంజక్షన్ మీద రేట్ అయితే నాలుగు వేల ఇరవై రూపాయలు ఉందండి.
ఆ ఇంజెక్షన్
అక్కడైతే రెండు వేల ఐదు వందలకే ఇచ్చారు. అదే బయట అయితే ఎనిమిది వేలు దాకా తీసుకుంటారట ఆ ఇంజక్షన్. అంటే ఎముకల స్ట్రెంత్ కోసం మనకి అలా ఎక్కిస్తారనమాట. అది సంవత్సరానికి ఒక్కటే. అది ఏజ్ ఎక్కువగా ఉన్నవారికి మాత్రమే, అంటే పెద్దవారికి. మీలో ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉంటే ఇలా ఉపయోగపడుతుందేమో అని చెప్పానండి. మనకి చెవుకేమో మిషన్ రాశారు. ఐదింటికి మేము రిటర్న్ బయలుదేరి పూల మార్కెట్కి వచ్చామండి, మాకు పూలు కావాలని. చూడండి, ఎన్నో రకాల చామంతులు, గులాబీలు, ఇంకా విరజాజులు, మల్లెపూలు అన్నీ అయితే రాసులు పోసి, గులాబీ రెబ్బలు కూడా విడిగా. ఈ చామంతుల్లో ఎన్ని రకాలు వచ్చాయో చూడండి. నేనైతే ఈ దండలన్నీ కూడా చూస్తున్నాను, భలే ఉన్నాయి కదా. ఇవన్నీ చూస్తూ ముందుకు వెళ్ళి ఆ చివరి దాకా వెళ్ళి ఎక్కడ ఫ్రెష్గా ఉన్నాయని చూసండి. బంతిపూలు అయితే కేజీ యాభై రూపాయలేనండి. ఎల్లో కలరు అంతే, రె రెడ్ ఆరెంజ్ కలరు అంతేనండి. చిన్న గులాబీలు పావు కేజీ తీసుకున్న అవేమో పావు కేజీ యాభై రూపాయలు, అంటే కేజీ రెండు వందలండి. రెబ్బలు కూడా విడిగా ఉన్నాయి, కాకపోతే అవి నాకు అక్కర్లేదులని. కొన్ని దండలు కూడా చూసండి, అందులో నూట యాభై రెండు వందల యాభై ఉన్నాయి. నేనైతే ఒక దండ తీసుకున్నాను.
ఈ దండలు
అయితే గంధం చెక్కలతో చేశారంటండి, అవి పదిహేను వందలు అంటండి దండలు. అవి ఏందో కొత్త మోడల్గా ఉన్నాయని అడిగాను, రేటు తెలుసుకున్నాను అనమాట. ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్ ఉన్నా, ఏదైనా అవసరం ఉన్నాయి, విజయవాడ ఏదైనా పని మీద వెళితే ఇక్కడ పూల మార్కెట్లో పువ్వులు తెచ్చుకుంటే చాలా హోల్సేల్ రేటుకి అయితే వస్తాయండి. విజయవాడ బస్ స్టాండ్ పక్కనేనండి. ఎంత హోల్సేల్ అంటే చాలా తక్కువ రేట్.
ఇక్కడ.
బస్ స్టాండ్లో దిగినా సరే అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు మనం పూల మార్కెట్. పూలు ఎందుకు తెచ్చానో మీకు అర్థమై ఉంటుంది కదా, ఇంక నేను చెప్పక్కర్లేదు కదా.